అందుకోసం ముందుగా కొంత వచ్చినటువంటి ముఖ్యులు ఎవరైతే ఉన్నారో ప్రముఖులు వాళ్ళకు కోరుతాం.
హనుమంతు సాంస్కృతిక వేదిక మహబూబ్నగర్ జిల్లా తరపున.
అనేకమైనటువంటి ఆ పండగల్ని పాట ద్వారా వినిపిస్తున్న మన బాధలు.
శానా ఏళ్ళు దాటుతున్నదమ్మా నిన్ను విడిచి నేను ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. పూల సుక్క పొడువంగానే బాలసంతుల కంట నిద్రలేపేది, మసక చీకటిలోన మా పల్లె లేసేది, పచ్చని చెట్లున్న పక్షుల కిలకిల, కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మ రకాల తాలు పూతల వెంట, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. చలికాలము వర్షకాలాలు తెచ్చేది, బావి గడ్డలు తవ్వి ఎల్లాలు తీసేది, వణుకుల బోకు చెరువుకు నీ ఒడిలోకి వస్తాము పల్లె, మమ్ము చల్లంగా దీవించు తల్లి, మమ్ము చల్లంగా దీవించు తల్లి, మమ్ము చల్లంగా దీవించు తల్లి.
విద్యార్థులు, వారి ఉపాధ్యాయులు మరియు ప్రధాన ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాలు పాలు పంచుకుంటున్నారు. వీరికి
ఇంటి ముందర చెట్టు ఉంటే ఇంకా దాన్ని నరుకుతున్నారు, అంటి పెడుతున్నారు. చాలా సందర్భాలు చూసిన చెట్టు అంటే సాక్షాత్తు భగవత్ స్వరూపము. దాన్ని గనక మనం
చాలా సంతోషంగా ఉంది. ఉగాది అంటేనే కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం ఈరోజు అందరూ కూడా ఉగాది పచ్చడి ఆరు రుచులతోన షడ్ రుచులతోన తయారు చేసినటువంటి పచ్చడిని తాగినాం.
ఆరు రుచుల లోపల చేదు, తీపి, కారము, ఉప్పు అన్నీ ఉంటాయి కనుక మన జీవితంలో కూడా సుఖాలు, సంతోషాలు, ఆనందం, శరీరం బాగలేకపోవడం ఎన్నింటిలో మనం భరించవలసి వస్తుంది. వాటిని నేర్చుకోవడానికే ఎగ్జాంపుల్గా, అంటే జీవితంలో కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి, వీటన్నింటిని కూడా మనం ఆస్వాదించవలసిందే అనేటటువంటి ఉద్దేశంతో ఉగాది పచ్చడి చేయడం జరిగింది. మరి ఈ ఉగాది కార్యక్రమం పిల్లలు ఒక ప్రశ్న ఇస్తా చెప్పండి, తెలుగు సంవత్సరాలు ఎన్ని? ఎన్ని తెలుగు సంవత్సరాలు తెలియదా? అయ్యా పెద్దలే చెప్పండి, ఎన్ని సంవత్సరాలు తెలుగు? అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు. ఈరోజు ఇది ఏ సంవత్సరం చెప్తారా పిల్లలు? చెప్పరా? మన సంస్కృతిని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
సుద్దాల హనుమంతు సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారి ఉగాది ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉగాది ఉత్సవాల్లో కవులు, కళాకారులు అందరూ కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఆట, పాట, మాట, కవిత్వం అన్నీ కూడా ఇక్కడ వినిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చిన్న చిన్నారుల కాడ నుంచి వయోవృద్ధుల వరకు కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళ వయసును మర్చిపోయి ఈ కార్యక్రమంలో పాల్గొని ఉగాది ఉత్సవాలను విజయవంతం చేస్తున్న ఈ పాలమూరు ప్రజలకు, కవులకు, కళాకారులకు, తర్వాత సాంస్కృతిక వారధులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా మరొకసారి ఈ నూతన సంవత్సర విశ్వ వాసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
హనుమంతు సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో గత నెల చాలా పెద్ద ఎత్తున అనేక కళారూపాల్లో పోటీలు నిర్వహించాం. జూనియర్, ఇంటరు, డిగ్రీ, యూనివర్సిటీ విద్యార్థులకు ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. దాదాపు వెయ్యి మంది కళాకారులు ఆ పోటీల్లో పాల్గొన్నారు. చాలా వైభవ, చాలా ఉత్సాహంగా, చాలా సందడిగా ఆ పోటీలు జరిగాయి. దాని కొనసాగింపుగా ఈరోజు పాలమూరు ఉగాది ఉత్సవాలని సుద్దాల హనుమంతు సాంస్కృతిక వేదిక జరుపుతోంది. ఈ సాంస్కృతిక వేదిక జరుగు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో అనేక మన మన భారతీయ సంస్కృతిని ఉట్టిపడేటువంటి అనేక శాస్త్రీయ నృత్యాలు, జానపద నృత్యాలు, కవులు, కళాకారులు, కవులు కవితలు చదివినారు. ఈ విధంగా మన సాంప్రదాయాన్ని బతికించుకోవడం కోసం ఈ పాలమూరు ఉగాది ఉత్సవాల్ని సుద్దాల హనుమంతు సాంస్కృతిక వేదిక జరుపుతోంది. ఈ భవిష్యత్తులో కూడా మన సంస్కృతిని పరిరక్షించేటువంటి అనేక కార్యక్రమాల్ని సుద్దాల హనుమంతు సాంస్కృతిక వేదిక జరపబోతోంది.